ఇప్పుడు ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ ఎవరు ఎవరిని లవ్ చేస్తున్నారో, ఎవరెవరిని హేట్ చేస్తున్నారో అన్నది అలా మారుతూ ఉంటుంది. సంకీర్ణ రాజకీయాల్లో ఇది మనకి కొత్త, కానీ యూపీకి వెళ్ళినా బీహార్కి వెళ్ళినా ఇవేం కొత్త కాదు. రకరకాలుగా ఈవేళ ఉన్న వాళ్ళు రేపు మారుతుంటారు, రేపు ఇదంతా కూడా అధికారానికి సంబంధించినటువంటి రాజకీయం. సో ఏదైనా మారచ్చు. నేను అనుకోవడం జనసేనకి బీజేపీతోటి కనెక్షన్ ఉందని టీడీపీ వాళ్ళు చెప్పడం, టీడీపీతో కనెక్షన్ ఉందని వైసీపీ వాళ్ళు చెప్పడం, దీనిలో ఏదన్నా జనసేన ఏది డిక్లేర్ చేస్తుందో అదే నమ్మాలి మనం. నా ఉద్దేశం బీజేపీతో లింక్ పెట్టుకుంటే సిపిఐ సిపిఎం ఒక్క నిమిషం ఉండరు, వెంటనే వెళ్ళిపోతారు. టీడీపీతోటి లింక్ పెట్టుకుంటారన్నది టీడీపీలో పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తున్నారు. అయితే వాళ్ళని నిన్న మొన్న ఆయన పవన్ కళ్యాణ్ గారు అటాక్ చేశాడు. సో ఇది కూడా జరగదనే అనుకుంటున్నాను నేను. జరిగినా ఎవరు ఎవరితో కలిసినా సరే ఈ దీంట్లో ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పానుగా, Coca Cola, Thums Up, Pepsi Cola కొట్టుకు కొట్టుకు చచ్చిపోయి చచ్చిపోయి ఆఖరికి అందరూ కలిసిపోయారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు అడ్వర్టైజ్మెంట్, పెప్సీది అయితే చచ్చిపోతారు, కోకో కోలాది అయితే హార్ట్ అటాక్ వస్తుంది, ఓ దాంట్లో అమితాబ్ బచ్చన్, ఓ దాంట్లో చిరంజీవి, ఇంత జరిగింది. ఆఖరణ వీళ్ళు వాళ్ళు కొనేసుకున్నారు. అలాగే స్మిత్ క్లైన్ బీచము, గ్లాక్సో, మన రాజమండ్రిదే అది హార్లిక్స్ ఫ్యాక్టరీ, వాళ్ళు హై లెవెల్లో గొడవలు వచ్చిన తర్వాత టక్కన కలిసిపోతారు. ఇవన్నీ కూడా వ్యాపార రాజకీయాలు కాబట్టి ఏ నిమిషానికి ఎప్పుడు ఎవరు ఎవరితో కలుస్తారన్నది మనం పెద్ద దాని మీద స్పెక్యులేషన్ చేసుకుంటే ఫెయిల్ అవుతాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.